హలో ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome back to one more mini vlog. ఈ రోజు మీకు ఒక సర్ప్రైజ్ చూపించాలండి. టూ త్రీ వీక్స్ బ్యాక్ నేను అల్లాన్ని స్టోర్ చేద్దామని ఒక చిన్న డబ్బాలో ఇసుక పోసి అందులో పెట్టానండి. ఆ అల్లానికైతే మంచిగా బడ్స్ వచ్చేసాయండి. ఇది చూసి ఏంటి ఇదా సర్ప్రైజ్ అని అనుకోకండి. మీకు ఇది చిన్నదిగానే అనిపించచ్చు. నాలాంటి మొక్కలు పిచ్చి ఉన్న వాళ్ళకైతే ఇది చాలా పెద్ద సర్ప్రైజ్ అండి. అండ్ చాలా హ్యాపీనెస్ అన్నమాట. Because literally మనం ఎంతో కేర్ తీసుకొని పెంచుతున్న మొక్కలే ఒక్కొక్కసారి మంచిగా పెరగకుండా ఎన్నో రీజన్స్ వల్ల చనిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటిది మనం పెంచకుండా అవే సొంతగా మొలకలెత్తాయి అంటే మనకి ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో చెప్పండి. ఆ ఫీలింగ్ మనకి ఎంతో ఇష్టమైన అతిథులు అనుకోకుండా ఇంటికి వచ్చినట్లు అనమాట. ఈ మధ్యలో బడ్ కి రూట్స్ వచ్చినట్లున్నాయి, మనం తీయడానికి ట్రై చేస్తున్నా రావట్లేదు అనమాట. అన్నట్లు ఈ అల్లాన్ని ఎలాంటి సాయిల్ లో రీపోటింగ్ చేస్తే మంచిగా గ్రో అవుతుందో మీరే కమెంట్ చేసి చెప్పేయండి. మీరు ఇచ్చిన టిప్స్ తో మంచిగా రీపోటింగ్ చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching అండి. కమెంట్ చేయడం మర్చిపోకండి మీకు తెలిసిన టిప్స్ తో. అదే చేత సబ్స్క్రైబ్ చేసుకోరు.